Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో tholi ekadashi రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది ఈ పూజ అయితే. అంటే నార్మల్గా పిండి Deepalu చేసుకుంటాం కదా, వాటి గురించి కాకపోతే కొంచెం ప్రత్యేకంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన వాటితో కలిపి చేసుకుంటున్నాను అనమాట. మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోనైతే ఇమీడియట్గా తీయడం స్టార్ట్ చేశాను. వీడియోలోకి వచ్చేసి ఇదైతే బియ్యం పిండి, ఇంకా ఇదైతే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే స్వామివారికి ఎంతో ఇష్టం కదా, అందుకోసమని కాస్త పచ్చకర్పూరం, అలానే గంధం కూడా ఇష్టం కాబట్టి గంధంలో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, మంచి స్మెల్ వచ్చేది తీసుకోండి. కర్పూర గంధం ఉంటుంది కదా, అది తీసుకున్నా పర్వాలేదు, లేదంటే మీ ఇంట్లో ఉన్న గంధంతో అయినా చేసుకోండి. ఈసారికి అయితే నెక్స్ట్ టైం అంటే నెక్స్ట్ వీక్కి ఇంకా మంచిగా చేసుకోండి. ఆ తర్వాత పాలు, పచ్చి పాలు అనమాట, అవి వెచ్చబెట్టినవి కాదు, నార్మల్ పాలు. ఇంకా నేను బెల్లము, యాలకుల పొడి కూడా తీసుకొని పెట్టుకున్నాను. ఇంకా బియ్యం వచ్చేసి బియ్యం పిండి, ఇదైతే టూ కప్స్ తీసుకున్నాను నేను. ఏడు Deepalu చేసుకుందాం అనుకొని బియ్యం పిండి టూ కప్స్ తీసుకొని, ఆ తర్వాత గంధం కూడా ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. ఇంకా పచ్చకర్పూరం తెలుసు కదా మీకు, స్వామివారికి అయితే ఎంతో ఇష్టమైంది కాబట్టి అది కూడా వన్ స్పూన్కి పైన ఎక్కువే తీసుకున్నాను. గంధము ఇంకా పచ్చకర్పూరం ఒకే క్వాంటిటీలో ఉండేలా చూసుకోండి. గంధం కొంచెం ఎక్కువైనా పర్లేదు, పచ్చకర్పూరం ఎక్కువైనా పర్వాలేదు. పచ్చకర్పూరం ఎలా ఉంటుందో ఇలా చూపిస్తున్నాను కదా, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ముద్దగా ఉంటుంది అనమాట. ముద్ద కర్పూరం వేరు, మనకి పచ్చకర్పూరం వేరు, రెండు వేరువేరుగా ఉంటాయి. నార్మల్ కర్పూరాలు కూడా మనము హారతి ఇవ్వడానికి తీసుకుంటాం కదా, ఈ వాటిలో ఏవైనా కూడా మనము దీంట్లో కలుపుకోవచ్చు అనమాట. పిండిలో కలుపుకొని స్వామివారికి పిండి Deepalu అనేవి చేసుకోవచ్చు. వీలు కుదరకపోతే పచ్చకర్పూరం లేని వాళ్ళు నార్మల్ కర్పూరంతో కూడా పిండి Deepalu అనేవి చేసుకోవచ్చు. ఇలా అన్ని ఫస్ట్ మిక్స్ చేసుకోండి. నెయ్యి కూడా వేసుకున్నాను నేను, వన్ స్పూన్ నెయ్యి కూడా తీసుకోండి. ఇవి ఏవి వేయకుండా అంటే పచ్చకర్పూరం అలానే గంధం వేయకుండా కూడా మనము పిండి Deepalu అనేవి చేసుకోవచ్చు. కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే సరిపోతుంది. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ నార్మల్గా వైట్ కలర్లో పిండి Deepalu చేసుకుంటాం కదా, అలానే ఓన్లీ మనం ఏం కలుపుతున్నామంటే గంధం మాత్రమే కలుపుతున్నాము. అలానే పచ్చకర్పూరం ఈసారి ఎక్కువ కలుపుతున్నాం అనమాట ఈ వీడియోలో. అంటే ఈసారి నేను ఇలా చేసుకుందామని నేనైతే చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చిపాలు ఉన్నాయి కదా, వాటితోనే కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోండి. ఎక్కువగా ఒకేసారి వేసుకోవద్దు. కాచిన పాలు అస్సలు వాడొద్దు. ఓన్లీ స్వామివారికి ప్రసాదంగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం బెల్లం వేసి స్వామివారికి అమ్మవారికి చూయించండి. ఇలా మెత్తగా అయ్యేలా చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పెట్టండి, లేదంటే టైం లేదనుకుంటే ఒక టెన్ మినిట్స్ అయినా పెట్టండి సైడ్కి. అలా పెట్టేస్తే మంచిగా మెత్తగా పిండి అయ్యి మనకి పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి దీపానికి. ఆ తర్వాత కొంచెం చలిమిడి అనేది పచ్చ చలిమిడి చేసుకుందామని ఇలా బియ్య పిండి ఇంకా బెల్లం వేసుకొని దాంట్లో కొంచెం పాలు వేసుకున్నాను అనమాట. నేనైతే ఇలా వేసుకొని కొంచెం జారుడుగా అయింది, పర్వాలేదు ఏం కాదు. ఆ తర్వాత పెసరపప్పును కూడా కొంచెంగా నానబెట్టేసుకున్నాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఆ తర్వాత నేను పుట్నాలు, అటుకులు అలానే బెల్లం, ఇది కూడా చాలా ఇష్టం కాబట్టి ఎవరైనా ఈ అయితే ప్రసాదంగా సైడ్కి పెట్టేసుకున్నాను. ఇంకా పేలాల పిండి తింటారు, లేదంటే ఇంట్లో చేసుకొని స్వామివారికి చూపించిన తర్వాత అందరం తినాలి అంటారు కదా. ఇంట్లో చేసుకోలేని వాళ్ళు, లేదంటే బయట నుంచి తెచ్చుకోలేని వాళ్ళు, అసలు దగ్గరలో లేని షాప్స్లో కూడా దొరకదు కదా కొందరికి, అలాంటప్పుడు ఈ ప్రసాదం అనేది పెట్టొచ్చు. అటుకులు అలానే పుట్నాలు వేసి బెల్లం వేసి పెడతాం కదా, ఇది కూడా తినొచ్చు, ఏం పర్వాలేదు. స్వామివారికి దండం పెట్టుకొని మనము కొంచెం చిన్నగా ఏదైనా తీసుకున్నా కూడా అది స్వామివారిదే అవుతుంది కాబట్టి మనం స్వామివారిని తలుచుకొని కొంచెం ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇక్కడ తిరునామాలు పెట్టేసుకొని స్వామివారికి పానకం అయితే చేసుకుంటున్నాను. బెల్లం వేసుకొని, ఎవరమో అంటుకొని నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు వేసుకొని మంచినీళ్ళు దాంట్లో నేను బెల్లం వేసుకున్నాను. ఎంత కావాలో మీకు పానకం అంతవరకు చేసుకున్న తర్వాత యాలకుల పొడి, ఇంకా నేనైతే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇవన్నీ ప్రసాదాలు అయిపోయినాయి కదా, అక్కడ పిండి కూడా నానుతుంది కాబట్టి నేనైతే ఇంకా తమలపాకులు తీసుకున్నాను. ఏడు చిన్నవి తీసుకున్నాను, పెద్దవి కాదు. ఇంటి దగ్గరే చెట్టు ఉంది కాబట్టి ఇలా తమలపాకులకు కూడా తిరునామాలు పెట్టుకున్నాను. ఇలా సైడ్స్కి కూడా నేను డాట్స్ పెట్టుకుంటున్నాను కదా, అది ఎందుకంటే స్వామివారికి తిరునామాల పక్కన శంకు చక్రాలు ఉంటాయి కదా, అవి ఊహించుకొని స్వామివారిని నేనైతే మనసులో ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. పిండినైతే పది నిమిషాలు సైడ్కి పెట్టుకున్నాం కదా, ఇంకా మంచిగా అయిపోయింది అనమాట, మెత్తగా అయింది. మనము తడిపిన దానికంటే పది నిమిషాలు ఐదు నిమిషాలు సైడ్కి పెట్టడం వల్ల ఇంకా మెత్తగా అవుతుందన్నమాట. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని సైడ్కి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇలా కుంకుమ తీసుకొని వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను నామాల కోసం. ఇది పిండి దీపంలోకి నార్మల్గా గంధంతో పెట్టుకుంటాం కదా, చందన దీపంకి అయితే మంచిగా కనిపించడానికి ఇలా కుంకుమతో పెట్టుకున్నాం అనుకోండి, స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమని నేనైతే కుంకుమతో పెట్టుకుందామని ఇలా చేసుకుంటున్నాను అనమాట. తడిపేసి పక్కకు పెట్టుకున్నాను, ఇంకా నీట్గా కనిపిస్తుందని. ఆ తర్వాత ఇంకా పిండిని తీసుకొని ఏడు భాగాలుగా సమానంగా చేసుకుంటున్నాను. ఇలా ఏడు భాగాలుగా చేసుకున్నాం అనుకోండి, మనకి పిండి Deepalu అనేవి అన్నీ సమానంగా వస్తాయి. అందుకోసమని నేనైతే ఇలా రౌండ్గా చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకి చేతికి తెలుస్తుంది కదా ఒక్కొక్కటి ఎంతెంత సైజులో వస్తుంది అనేది. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చినప్పుడు అప్పుడు పెద్దగా ఉన్న దాంట్లో నుంచి కొంచెం పిండి తీసి చిన్నగా ఉన్న దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు సమానంగా అయిపోతాయి అన్నమాట. ఈ ట్రిక్ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అంతే. ఇంకా ఏడు దీపాలకైతే పిండి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నాకైతే చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది ఈ రోజు అయితే ఇలా చేసుకుంటున్నందుకు. ఇంకా స్వామివారి కోసం పిండి దీపం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే రౌండ్గా ఒక ట్వంటీ సెకండ్స్ అయినా తిప్పుకోండి. తిప్పుకుంటే మనకి చూస్తున్నారు కదా, పై వైపున మీకు తెలుస్తుంది కదా సాఫ్ట్నెస్ అనేది ఎలా ఉందో. ఆ తర్వాత బొటన్ వేలుతో కొంచెం లోపలికి నొక్కుకుంటూ పై వైపుకి నొక్కుకుంటూ చేసుకున్నాం అనుకోండి, దీపం అయితే రెడీ అయిపోతుంది. ఇది మనము ఇంట్లో అయినా చేసుకోవచ్చు, దేవుడి దగ్గర అంటే గుడికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు అనమాట. అక్కడ కూడా పెట్టుకోవడానికి మనకి ఏవి దొరకవు కదా ఎక్కువ శాతం ప్రమిదలు అనేవి. ఇలా పిండిని ఇంట్లోనే రెడీ చేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి ఇలా పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఆ తర్వాత తిరునామాలు వేసుకోవడానికి తడుపుకున్నానని చెప్పాను కదా, కుంకుమని ఇలా తిరునామాలు పెట్టేసుకుంటున్నాను. అన్నిటికి కూడా సేమ్ పెట్టుకుంటున్నాను. ఏడు ఇలా కుంకుమతో నామాలు కూడా పెట్టేసుకుంటున్నాను పిండి దీపంకి. ఇక్కడ మూడు వచ్చాయి కదా డాట్స్, పైన అయితే నేను ఎప్పుడైనా త్రీ పెట్టుకుంటాను, కానీ ఈసారి ఫోర్ పెట్ ఫోర్ పెట్టుకున్నాను. పై వైపున అంటే చుట్టూతో ఏడు చుక్కలు వచ్చేలాగా పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత మనము గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారికి గోవింద అనుకుంటూ మనము పూజ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఏ పూజ చేసినా చేయకపోయినా మనస్ఫూర్తిగా ఒక్కసారి గోవింద అన్నా చాలు. ఎంత బాధ ఉన్నా ఎన్ని కష్టాలున్నా ఒక్క గోవింద నామం పలికామనుకోండి అవన్నీ మర్చిపోతాము. ఒక్కసారి తలిచి చూడండి మీరైనా.
అయినా మనము ఎలా చేసుకున్నాం అనేది కాదు, ఎంత భక్తితో చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్. మీరు సింపుల్గా చేసుకున్నారనుకున్నా కూడా అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కొంచెం అందంగా చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేను ఇలా చేసుకుంటున్నాను కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను. మీరు నార్మల్గా డైలీ ఎలా చేసుకుంటారో అలా కూడా చేసుకోవచ్చు.
దీపాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఆయిల్ కూడా, మీరు నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా దీపారాధనకి ఏ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు. ఇంకా ఒత్తులు అయితే నేనైతే ఒక్కొక్క దాంట్లో మూడు వేసుకున్నాను. ఒకవేళ ఏడు చేసుకోలేని వాళ్ళు, రెండు చేసుకున్న వాళ్ళు, మూడు చేసుకునే వాళ్ళు మొత్తం ఒత్తులు ఏడు వచ్చేలాగా చూసుకోండి. ఒకవేళ రెండు అనుకోండి, మీరు రెండు రెండు దీపాలు చేసుకుంటే ఒక దాంట్లో మూడు, ఒక దాంట్లో ఏడు వచ్చేలాగా చూసుకోండి. లేదు ఒకవేళ మూడు చేసుకున్నారనుకోండి Deepalu, ఒక దాంట్లో రెండు, ఒక దాంట్లో రెండు, ఇంకో దాంట్లో మిగతా నాలుగు, అలా సమానంగా వచ్చేలా చూసుకోండి, ఏడు ఒత్తులు వచ్చేలాగా. లేదు ఒక దీపం పెట్టుకున్నారా ఏడు ఒత్తులు వేసుకొని పెట్టుకోండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకా Deepalu వెలిగించాక మనకి పువ్వులు పెట్టడానికి చేయి కాలుతుందని నేనైతే ముందే ఇలా అలంకరించుకుంటున్నాను. స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమని నా దగ్గర ఉన్న పువ్వులతో అన్ని పువ్వులు ఎన్నైతే ఉన్నాయో అన్ని పువ్వులతో ఒక్కొక్క పువ్వులాగా స్వామివారిని తలుచుకుంటూ అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గంధంతో ఎలాగో చేసుకుంటున్నాను కదా, ఆ స్వామివారికి అర్థమైనట్టుంది, అందుకని గంధం కలర్లో ఉన్న పువ్వులు కూడా ఈరోజు నా కోసమని ఏ రోజు ఉండవు, ఈరోజైతే దగ్గర దగ్గర చాలానే ఉన్నాయి. కానీ అన్ని కోయకూడదు కదా, చాలా మందికి కూడా కోసుకుంటారు కదా, అందుకోసమని నేనైతే ఒక మూడైతే కోసుకొచ్చుకున్నాను. పువ్వులు కూడా చాలా పెద్దగా మంచిగా విచ్చుకున్నాయి. ఇంకా తర్వాత మారేడు దళాలు ఇంకా తులసి దళాలు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు చేసుకున్నాను కదా, వాటి మీద కూడా కొంచెం తులసి దళాలు వేసుకొని స్వామివారి స్వామివారికి చేసిన ప్రసాదాలు కాబట్టి కొంచెం తులసి దళాలు వేసామనుకోండి చాలా ప్రీతికరంగా తీసుకుంటారు మనం ఎలా చేసినా కూడా. అందుకోసమని ఏమైనా ఇంకా Deepalu వెలిగించేసుకున్నాను నేనైతే. దండం కూడా పెట్టేసుకున్న తర్వాత మీకైతే వీడియో చూపిస్తున్నాను. స్వామివారికి మనస్ఫూర్తిగా tholi ekadashi రోజు ఇలా చేసుకో.